Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలి తెలుసుకుంటూ, అలాగే గ్రామర్ కూడా నేర్చుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ఈ హిందూ న్యూస్ పేపర్లో కూడా కొన్ని గ్రామర్ రూల్స్ ఫాలో కాకపోవచ్చు. అవి మనం కరెక్ట్గా ఫాలో అయ్యి మంచి ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ఇందులో ఏమేం గ్రామర్ ఫాల్ట్స్ ఉన్నాయో ఆ ఫాల్ట్స్ అన్నీ చెక్ చేసుకొని మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headline, poll campaigning ends today అంటే ఎన్నికల ప్రచారం. క్యాంపెయినింగ్ అంటే ప్రచారం, పోల్ ఎన్నికలు, ఎన్నికల ప్రచారం ఎండ్స్ టుడే అంటే ముగియనుంది, అంటే ముగుస్తుంది, నేటితో ముగియనుంది అనే అర్థం వస్తుంది. చూడండి, వివరాల్లోకి వెళ్తే campaigning for the elections will end on Saturday as the 48 hour silence period will be imposed by 6 PM by the Election Commission to conduct polling for 175 assembly and 25 Lok Sabha constituencies in the state. చూడండి, క్యాంపెయినింగ్ ఫర్ the elections అంటే ఎన్నికల కొరకు ప్రచారం, ఫర్ అనేది ప్రిపోజిషన్ కొరకు, the election అంటే ఆ ఎన్నికలు. మనం ఒక ప్రత్యేకమైనటువంటి ఆంధ్రప్రదేశ్లో జరగబోయే ఎన్నికల గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ది అనే డెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. ఎన్నికల కొరకు ప్రచారం campaigning will end on Saturday అంటే శనివారం ముగుస్తుంది. ఇది సింపుల్ ఫ్యూచర్లో ఉంది. Will plus V1, end అనేది V1, end V1, ended V2, ended V3, ending V4, ends V5, to end V6, will end ముగియనుంది లేదా ముగుస్తుంది. ఆన్ సాటర్డే అంటే శనివారం నాడు. As the 48 hours silence periods will be imposed by 6 PM by the Election Commission. చూడండి, యాజ్ అంటే కారణంగా, కారణంగా అని చెప్పుకున్నప్పుడు యాజ్ని సబార్డినేట్ కంజంక్షన్గా చెప్పుకోవాలి. కొన్నిసార్లు యాజ్ అనేది వలే అనే అర్థంలో వస్తుంది. వలే అనే అర్థంలో వచ్చినప్పుడు ప్రిపోజిషన్గా చెప్పుకోవాలి. కారణంగా అనే అర్థంలో వచ్చినప్పుడు సబార్డినేట్ కంజంక్షన్గా చెప్పుకోవాలి. ఈ ఎన్నికల ప్రచారం ముగియనుంది ఎందుకంటే కారణంగా the 48 hour silence period. చూడండి, the 48 hour silence అంటే 48 గంటల నిశ్శబ్ద కాలం. పీరియడ్ అంటే కాలం లేదా సమయం.
సైలెన్స్ అంటే నిశ్శబ్దం. 48 అవర్ చూడండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ 48 పక్కన హైఫన్ ఉంది, అలాగే అవర్ ఉంది. అంటే ఇక్కడ 48 అవర్స్ అని అనకూడదు ఇది, ఎందుకంటే ఒక హైఫన్ రెండు నౌన్లను కలుపుతుంది. అలాంటప్పుడు ఇది కాంపౌండింగ్ యాడ్జెక్టివ్ అంటారు. 48 అవర్స్ ఇక్కడ కానీ హైఫన్ లేకపోతే 48 అవర్స్ అనొచ్చు, కానీ ఇక్కడ హైఫన్ ఉంది కాబట్టి 48 అవర్స్ సైలెన్స్ అంటే 48 గంటల నిశ్శబ్ద కాలం. Will be imposed అంటే విధించబడుతుంది. ఇది ప్యాసివైజ్లో ఉంది. చూడండి, 48 గంటల నిశ్శబ్ద సమయం విధించబడుతోంది. ఎవరు విధిస్తున్నారో మనకు అనవసరం కాబట్టి ఈ 48 గంటల నిశ్శబ్దానికి ఇంపార్టెన్స్ ఇచ్చాం కాబట్టి అప్పుడు ప్యాసివైజ్లో రాసుకోవాల్సి ఉంది. 48 hour silence period will be imposed అంటే విధించబడుతుంది. బై 6 PM 6 గంటల కల్లా. బై the election commission అంటే ఎన్నికల సంఘం చేత. చూడండి, ఇక్కడ బై ఉన్నా లేకపోయినా ఇక్కడ ఇంపోజ్డ్ వరకు ఇచ్చినా సరిపోతుంది. ఎవరు విధిస్తారో మనకు అనవసరం, కానీ 48 గంటల నిశ్శబ్ద కాలం విధించబడుతుందని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ సింపుల్ ఫ్యూచర్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. బై the election commission రాసినా పర్వాలేదు, రాయకపోయినా పర్వాలేదు. ఎవరి చేత? ఎన్నికల సంఘం చేత. To conduct polling, to conduct అంటే నిర్వహించడానికి, టు కండక్ట్ అంటే నిర్వహించడానికి. ఇది V6, ఇంతకుముందే చెప్పుకున్నాం. V6 ఎప్పుడు వచ్చినా కూడా వెర్బుకు ముందు టు అనేది యాడ్ అయితే అది V6 అవుతుంది. పోలింగ్ ఎన్నికలు నిర్వహించడానికి. For 175 assembly and 25 Lok Sabha constituencies in the state. చూడండి, రాష్ట్రంలో మనం ఒక ప్రత్యేకమైనటువంటి రాష్ట్రం గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ రాయాల్సి ఉంది. The state రాష్ట్రంలో 25 లోక్సభ నియోజకవర్గాలకు అలాగే 175 అసెంబ్లీ నియోజకవర్గాలకు ఎన్నికలు నిర్వహించడానికి 48 గంటల నిశ్శబ్ద కాలం విధించబడుతుంది. బై 6 PM 6 గంటల కల్లా ఎన్నికల సంఘం చేత. ఇలా అర్థం చేసుకోవాలి. ఒకసారి తెలుగులో చెప్పుకుందాం చూడండి. శనివారం సాయంత్రం 5 గంటల వరకు 48 గంటల నిశ్శబ్ద కాలం విధించినందున ఎన్నికల ప్రచారానికి తెరపడనుంది. రాష్ట్రంలోని 175 అసెంబ్లీ, 25 లోక్సభ నియోజకవర్గాలకు ఎన్నికల సంఘం పోలింగ్ అంటే ఎన్నికలు నిర్వహించనుంది. అలాగే in a statement on Friday, Chief Election Officer Mukesh Kumar Meena informed that they have taken all the precautions to be implemented as part of the last 72 hours of the polling. చూడండి, ఇన్ ఏ స్టేట్మెంట్ అంటే ఒక ప్రకటనలో, ఇన్ అనేది ప్రిపోజిషన్, ఏ స్టేట్మెంట్ అంటే ఒక ప్రకటనలో, ఎస్ అనేది హల్లు శబ్దం కాబట్టి ఇక్కడ ఏ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. అదే అచ్చు శబ్దం వస్తే యాన్ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ వస్తుంది.
ఒక ప్రకటనలో ఆన్ ఫ్రైడే అంటే శుక్రవారం నాడు చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ అంటే ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా ఇన్ఫార్మ్డ్, ఇన్ఫార్మ్డ్ అంటే తెలిపారు, సమాచారం అందించారు. ఇది V2లో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. దట్ అని, ఇది subordinate conjunction. They have taken all the precautions to be implemented as part of the last 72 hours of the period. అంటే పోలింగ్ చివరి 72 గంటల్లో భాగంగా అమలు చేయాల్సిన అన్ని జాగ్రత్తలను తాము తీసుకున్నామని ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. చూడండి, they have taken all the precautions అంటే అన్ని జాగ్రత్తలు తీసుకున్నామని. చూడండి, ఇక్కడ మనం చిన్న కరెక్షన్ చేసుకోవాలి. ఎందుకు చెప్పానంటే మొదట్లో హిందూ న్యూస్ పేపర్లో కూడా చిన్న కరెక్షన్స్ ఉంటాయి, అది అర్థం చేసుకోవాలి. ఇక్కడ chief electoral officer Mukesh Kumar Meena informed అనేది V2లో ఉన్నప్పుడు, ఇది రిపోర్టెడ్ స్పీచ్ అంటే ఇండైరెక్ట్ స్పీచ్లో ఉన్నప్పుడు ఇక్కడ ఉండే టెన్స్ కూడా మారుతుంది. They have taken ఇది ప్రెజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. ఇక్కడ సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉండి ఇండైరెక్ట్ స్పీచ్లో ప్రజెంట్ పర్ఫెక్ట్ అనేది ఉండదు ఎక్కడ కూడా. కాబట్టి మనం ఏం చేయాలంటే they have taken present perfect బదులు పాస్ట్ టెన్స్ రాయాల్సి ఉంది. They had taken, HAD, చాలా చాలా ఇంపార్టెంట్. ఇండైరెక్ట్ స్పీచ్లో చూడండి, ఎక్కడ కూడా ఒక స్టేట్మెంట్లో పాస్ట్ టెన్స్ ఉన్నప్పుడు అందులో కూడా సమాచారం అంతా పాస్ట్ టెన్స్లోనే ఉండాలి. ఇక్కడ ప్రజెంట్ పర్ఫెక్ట్ ఎందుకు వస్తుంది? అలా రాకూడదు. They have taken all the precautions, అన్ని జాగ్రత్తలు తీసుకున్నారు, ముందే తీసుకున్నారు, ఇతను చెప్పేదానికంటే ముందే. కాబట్టి ఇది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో రాయాలి. ఇండైరెక్ట్ స్పీచ్లో ప్రజెంట్ పర్ఫెక్ట్ కాస్త పాస్ట్ పర్ఫెక్ట్ అవుతుంది. Had taken all the precautions to be implemented అంటే అమలు చేయాల్సినటువంటి, టు బి ఇంప్లిమెంటెడ్ ఇది ప్యాసివైజ్లో ఉంది. ఏదైతే అమలు చేయాల్సిన జాగ్రత్తలో అన్నీ అమలు చేశామని అతను చెప్పారు. యాజ్ పార్ట్ ఆఫ్ అంటే భాగంగా, యాజ్ పార్ట్ ఆఫ్ అంటే భాగంగా, the last 72 hours of the polling అంటే చివరి 72 గంటల్లో భాగంగా అమలు చేయాల్సిన అన్ని జాగ్రత్తలు తాము తీసుకున్నామని ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. The 48 hour silence period is calculated till the end of the polling on May 13. చూడండి, the 48 hour silence period. చూడండి, ఇక్కడ మనం ఒక ప్రత్యేకమైనటువంటి సమయం గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ ఉపయోగించడం జరిగింది. ఇంతకుముందే చెప్పుకున్న రెండు పదాలను ఒక హైఫన్ కలిపితే అది కాంపౌండింగ్ యాడ్జెక్టివ్ అవుతుంది. 48 అనేది నౌన్, అవర్ అనేది నౌన్. ఈ రెండు నౌన్లను ఒక హైఫన్ అంటే అడ్డగీత కలుపుతుంది కాబట్టి ఇది compounding adjective. 48 hour silence period 48 గంటల నిశ్శబ్ద సమయం, is calculated అంటే లెక్కించబడుతుంది.
ఈ సమయం అనేది లెక్కించబడుతుంది. ఎవరితో లెక్కించబడుతుందో మనకు తెలియదు కాబట్టి ఇది ప్యాసివైజ్లో ఉంది. 48 hour silence period is calculated. ఇది ప్రెజెంట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. మీకు స్ట్రక్చర్స్ తెలుసుంటే మీకు ఈజీగా అర్థమవుతుంటుంది. Till the end of the polling on May 13. Till అంటే వరకు. The end of the polling on May 13. May 13న polling ముగిసే వరకు 48 గంటల నిశ్శబ్ద కాలం లెక్కించబడుతుంది. The end of the polling May 13వ తారీఖున ఇది ముగుస్తుంది. As the polling would be ending by 6 PM, the silence period starts at 6 PM on May 11th. చూడండి, యాజ్ కారణంగా, the polling would be ending by 6 PM అంటే పోలింగ్ 6 గంటల సమయానికల్లా ముగుస్తుంది. Would be ending by 6 PM అంటే 6 గంటల కల్లా ముగుస్తుంది. ఇక్కడ చూడండి, వుడ్ అనేది ఎందుకు రాసామంటే ఇక్కడ కొంచెం పర్సంటేజ్లు చెప్తుంది. వుడ్ అనేది 70 టు 80% వరకు ముగుస్తుందనే అర్థం వస్తుంది. మస్ట్ బి అంటే తప్పకుండా, అంటే ఇక్కడ వేరియేషన్, స్లైట్ వేరియేషన్స్ ఉంటుంది. మనం వుడ్ గురించి ఒక వీడియో చేసుకోవడం జరిగింది. ఒకసారి మీరు అది చెక్ చేస్తే వుడ్ అనేది ఎప్పుడెప్పుడు వాడాలో మీకు క్లియర్గా అర్థమవుతుంది. Would be ending by 6 PM. The silence period starts at 6 PM on May 11th. చూడండి, ఈ నిశ్శబ్ద కాలం అనేది స్టార్ట్స్ మొదలవుతుంది. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. నిశ్శబ్ద సమయం అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి స్టార్ట్స్ V5 రావడం జరిగింది. అదే ఇక్కడ the silence period బదులు ప్లూరల్ బహువచనం ఉంటే స్టార్ట్ అంటే V1 వస్తుంది. At 6 PM on May 11. మే 11వ తేదీ 6 గంటలకు మొదలవుతుంది. ఏం మొదలవుతుంది? నిశ్శబ్ద కాలం మొదలవుతుంది. అంటే మే 11వ తేదీ 6 గంటల నుంచి. అలాగే Mister Meena said that the ECI impose section 144 CrPC across the state during the silence period and no election campaigns, public meetings, rallies or any other political activities would be allowed. చూడండి, చాలా జాగ్రత్తగా గమనించండి. మిస్టర్ మీనా సెడ్ అంటే మిస్టర్ మీనా అన్నారు. ఇది V2లో ఉంది కాబట్టి సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. దట్ అని, the ECI imposed section 144 across the state during the silence period. చూడండి, ఈసీఐ అంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా, భారత ఎన్నికల సంఘం, ఇంపోజ్డ్ విధించింది. ఇది V2లో ఉంది. Section 144 CrPC across the state సెక్షన్ 144 PC across అంటే అంతటా, the state రాష్ట్రమంతటా, డ్యూరింగ్ సమయంలో, the silence period ఈ నిశ్శబ్ద కాలంలో రాష్ట్రమంతటా భారత ఎన్నికల సంఘం 144 సెక్షన్ విధించింది. మనం ఇక్కడ ఏం గమనించాలంటే మిస్టర్ మీనా సెడ్ ఇది పాస్ట్ యాక్షన్, గతంలో జరిగింది. అలాగే the ECI impose section 144, ఈ భారత ఎన్నికల సంఘం కూడా 144 సెక్షన్ విధించింది, ఇది కూడా పాస్ట్ యాక్షన్. రెండు పాస్ట్ యాక్షన్లు జరిగినప్పుడు ముందు జరిగిన యాక్షన్ని పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో రాయాలి, తర్వాత జరిగింది సింపుల్ పాస్ట్ టెన్స్లో రాయాలి. ఇందులో ఏది ముందు జరిగింది? అతను చెప్పడం ముందు జరిగిందా? భారత ఎన్నికల సంఘం 144 సెక్షన్ విధించడం ముందు జరిగిందా? భారత ఎన్నికల సంఘం 144 సెక్షన్ విధించడం అనేది ముందు జరిగింది కాబట్టి అతను తర్వాత చెప్పడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఈసీఐ హ్యాడ్ ఇంపోజ్డ్ అని రాయాలి. చూడండి, చాలా చాలా జాగ్రత్తగా గమనించాలి. అందుకే మనం ఎక్కడ ఏది చదివినా కూడా మనం కరెక్షన్స్ ఐడెంటిఫై చేయగలగాలి. అంటే ఎక్కడ చిన్న చిన్న తప్పులు జరిగాయో వాటిని ఐడెంటిఫై చేయగలుగుతూ ఉండాలి. Mister Meena said that the ECI had imposed అంటే ఇది ముందు జరిగింది కాబట్టి పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో రాయాలి. సెక్షన్ 144, సెక్షన్ 144 రాష్ట్రమంతటా ఈ నిశ్శబ్ద కాలంలో విధించారు. అండ్ మరియు నో ఎలక్షన్ క్యాంపెయిన్స్. అలాగే నో ఎలక్షన్ క్యాంపెయిన్స్ అంటే ఏ ఎన్నికల ప్రచారాలు, పబ్లిక్ మీటింగ్స్ అంటే పబ్లిక్ సమావేశాలు, ర్యాలీస్ ర్యాలీలు, ఆర్ లేదా ఎనీ అదర్ ఏ ఇతరమైనటువంటి పొలిటికల్ యాక్టివిటీస్ రాజకీయ కార్యకలాపాలు వుడ్ బి అలోడ్ అంటే అనుమతించబడవు. మీకు ఇక్కడ చిన్న డౌట్ వస్తుంది, ఇక్కడ నెగటివ్ పదం లేదు, వుడ్ not be allowed ఉండాలి కదా, కేవలం వుడ్ బి అలోడ్ ఉంది కాబట్టి. ఇక్కడ చూడండి, మనం ముందే చెప్పుకున్నాం నో ఎలక్షన్ క్యాంపెయిన్స్, ఇక్కడ నో అని చెప్పుకున్నాం కాబట్టి మళ్ళీ ఇక్కడ మనం వుడ్ not be allowed అని రాయకూడదు. No election campaigns, no public meetings, no rallies or any other political activities would be allowed అని చెప్పాలంతే. ఎందుకంటే నో అనేది ముందుగానే మొదలు పెట్టాం కాబట్టి ఇక్కడ నాట్ అనేది రాయని అవసరం లేదు. ఇలాంటివి గమనిస్తూ ఉండాలి. అంటే ఎన్నికల ప్రచారాలు, అలాగే పబ్లిక్ సమావేశాలు, అలాగే ర్యాలీలు, ఏ ఇతర రాజకీయ కార్యకలాపాలు అనుమతించబడవు. వుడ్ బి అలోడ్ అనుమతించబడవు. వుడ్ గురించి ఇంతకుముందు క్లాస్లో చెప్పుకున్నాం కాబట్టి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఒకసారి ఆ వీడియోను చూడండి, మీకు స్పష్టత వస్తుంది.
అలాగే as many as 4,44,218 voters exercised their franchise during the postal ballot polling organised between May 5 and 9. చూడండి, యాజ్ మెనీ యాజ్ అంటే వీలైనంత మంది, 4,44,218 మంది ఓటర్లు ఎక్సర్సైజ్డ్ వినియోగించుకున్నారు. ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. వినియోగించుకున్నారు ఏంటి? Their franchise, వారి యొక్క ఓటు హక్కును. ఫ్రాంచైజ్ అంటే ఓటు హక్కు, సఫ్రేజ్ అని కూడా అనొచ్చు, SUFFRAGE, suffrage అనొచ్చు, అలాగే ఫ్రాంచైజ్ అనొచ్చు. అంటే ఓటు హక్కును వినియోగించుకున్నారు. డ్యూరింగ్ సమయంలో, the postal ballot, postal ballot సమయంలో, పోలింగ్ ఆర్గనైజ్డ్ ఎన్నికలు నిర్వహించబడ్డాయి. Between May 5 and 9, May 5 నుంచి 9వ తేదీ మధ్య నిర్వహించబడిన ఎన్నికలలో 4,44,218 మంది ఓటర్లు వారి యొక్క ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఇలా మీరు ఏ ఆర్టికల్ చదివినా కూడా మీరు అందులో కరెక్షన్స్ ఐడెంటిఫై చేయగలిగితే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.